ఒక అమావాస్య నాడు అర్ధరాత్రి పన్నెండు అవుతుండగా ఒక వ్యక్తి ఊర్లోకి నడుచుకుంటూ వస్తున్నాడు. ప్రజలందరూ నిద్రపోతున్నారు. ఆ వ్యక్తిని చూసి ఊర్లో ఉన్న కుక్కలు అరుస్తున్నాయి. కానీ ఊర్లో జనాలు ఎవరూ పట్టించుకోలేదు. రోజులాగే కుక్కలు అరుస్తున్నాయేమోనని పడుకుండిపోయారు. ఇంతలో ఊరి చివరన ఉన్న ఒక ఇంటి తలుపు మోగుతుంది. ఆ ఇంట్లో జనాలు ఉలిక్కిపడి లేచి ఇంత అర్ధరాత్రి ఎవరబ్బా డోర్ కొట్టేది అని తెరిచి చూశారు. చూసిన వెంటనే వాళ్ళు మూర్ఛపోయి కింద పడిపోతారు. అదే సమయంలో ఇంటి పక్క వాళ్ళు ఏదో శబ్దం అవుతుందని చూసేసరికి ఒక నల్లటి పొడవైన వ్యక్తి భుజాన కండువా వేసుకొని ఇంటి ముందు నిల్చున్నాడు. అతనిని చూడగానే ఆ ఊరి వాళ్ళందరూ భయపడతారు. అతను ఎవరో కాదు, ఆ ఊరి వాళ్ళందరూ కలిసి చంపేసిన రామయ్య. ఇంతకీ ఆ రామయ్యని ఊరి ప్రజలందరూ ఎందుకు చంపారో తెలుసుకుందాం. అతను ఒక అనాథ. ఆ ఊరిలో అందరికీ సహాయం చేస్తూ ఉండేవాడు. ఎవరికైనా ఏదైనా సహాయం కావాలంటే చేసి పెడతాడు. ఆ చేసిన సహాయానికి డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు. అనాథ కావడంతో ఎవరో పెట్టిన దాన్ని తినేసి పడుకుండిపోయేవాడు. దొరికిన పని చేసుకుంటూ బతుకుతూ ఉండేవాడు. అందరూ అతనిని చాలా మంచివాడు, అందరికీ సహాయం చేస్తాడు అని నమ్ముతారు. కానీ అతను అస్సలు మంచివాడు కాదు. అతనికి చాలా తాంత్రిక విద్యలు వచ్చు. అడవిలో ఉన్న ఒక గురూజీ దగ్గర అన్ని మాంత్రిక శక్తులు నేర్చుకుని ఆ ఊర్లోకి ప్రవేశిస్తాడు. అతను నరబలి ఇవ్వడం వల్ల అతనికి ఉన్న శక్తి ఇంకా రెట్టింపు అవుతుంది. అందుకే ఆ ఊర్లోకి వస్తాడు. ఇదేం తెలియని ఆ ఊరి ప్రజలు అతన్ని గుడ్డిగా నమ్మి అత వాళ్ళతో పాటు అతనిని ఉంచుకుంటారు. తనను నమ్మిన ఊరి జనాన్ని ఎలా అయినా ఒక గుడి దగ్గరకు తీసుకెళ్ళి ఒకేసారి నర నరబలి ఇవ్వాలని ఆ వ్యక్తి నిర్ణయించుకుంటాడు. కానీ ఇదంతా ఒక ముసలావిడ గ్రహిస్తుంది. ఆవిడకి దైవభక్తి ఎక్కువ. తనకి కలలో అమ్మవారు చెప్తుంది, మీ ఊరికి కీడు శంకిస్తుంది, అది కూడా ఆ అనాథ బాలుడి వలనే అని చెప్తుంది. ఆ ముసలావిడ ఇదంతా ఇదంతా తెలుసుకుని ఆ ఊరి గ్రామ పెద్దకు చెప్తుంది. వాళ్ళంతా కలిసి ఒక పథకం ప్రకారం ఆ వ్యక్తి చెప్పినట్టే గుడి దగ్గరకు వెళ్తారు. ఆ వ్యక్తి మాత్రం సంతోషంగా అందరినీ బలించి తన శక్తుల్ని పెంచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అతనికి తెలియదు వాళ్ళందరూ పథకం ప్రకారం అక్కడికి వచ్చారని, తను చనిపోబోతున్నాడని.
ఆ వ్యక్తి పూజలు చేసి వాళ్ళందరినీ చంపబోతుండగా హఠాత్తుగా ఆ ముసలి వ్యక్తి ఒంట్లోకి ఒక దేవత ప్రవేశించి అతన్ని త్రిశూలంతో పొడిచి చంపేస్తుంది. అంతటితో ఆ వ్యక్తి గాల్లో కలిసిపోతాడు. కానీ పూర్తిగా చనిపోడు. అతనికి సగం ప్రాణం ఉంటుంది అలాగే. కానీ ఆ ఊరి ప్రజలు అతనిని అలాగే పూడ్చి పెడతారు. ఆ ఊరికి సమస్య అప్పుడే మొదలవుతుంది.